మోపాలని ప్రయత్నం చేశారండి. అలాగే నీ జీవితంలో కూడా ఎన్నో నేరాలు నీ మీద మోపబడ్డాయేమో, చేయని నేరము, నువ్వు ఏ యొక్క పాపము ఎరుగకపోయినప్పటికీ నీ మీద ఒక నేరము మోపి నిన్ను దోషిగా నిన్ను నిలబెట్టి ఈరోజు కుటుంబంలో కావచ్చు, సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు, లేదా నువ్వు పనిచేసే పరిస్థితుల్లో కావచ్చు, నువ్వు పనిచేసే స్థలాల్లో కావచ్చు, నిన్ను దోషి అంటూ రకరకాల నేరోపణలు, నీ మీద నిందలు, రకరకాలైనటువంటి చెడ్డ ప్రచారాలు చేస్తూ నిన్ను వేధిస్తున్నారేమో, మానసికంగా బాధలు పెడుతున్నారేమో. కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఒకరికొకరికి పొంతన కుదరక కుటుంబంలో అశాంతి అండి. ఒకళ్ళ మీద ఒకళ్ళ నేరారోపణ అంటే ఎట్లా, నువ్వట్లా నువ్వట్లా అంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళ నేరారోపణ చేసుకుంటూ మరి కుటుంబాల్లో శాంతి లేదు, నెమ్మది లేదు, కుటుంబ సభ్యుల మధ్య సరి అయినటువంటి క్రీస్తు ప్రేమ లేదు. పేరుకు క్రైస్తవులమని చెప్పుకుంటున్నామే కానీ మరి వారి జీవితాల్లో సరి అయినటువంటి నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. అయితే ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషించెదవు. అది నీ కుటుంబంలోనైనా, సంఘములోనైనా, ఉద్యోగంలోనైనా, సమాజంలోనైనా, ప్రతి స్థలములో దేవుడు నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషించెదవు. మనం నిర్దోషులముగా ఉంటే కుటుంబంలో నిర్దోషత్వము నిరూపించబడినప్పుడు కుటుంబం అంతా సంతోషంగా ఉంటే ఇంకంతకంటే పరలోకం ఉంటుందా? అందుకే దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము. మరి సంఘాలలో కూడా ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరారోపణ, వారట్ట వీరట్లా అసలు మనశ్శాంతి ఉండట్లేదండి సంఘాలలో. మరి బహు భయంకరమైపోతున్న దినాలలో మనం ఉన్నాము. అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో, దుర్దినాలలో అపవాది పొంచి తిరుగుతూ ఏ విధముగానైనా సరే ఇద్దరి మధ్య నెమ్మది లేకుండా చేయటం, అది సహోదరుల మధ్య అయినా కుటుంబ సభ్యుల మధ్య అయినా ఆ యొక్క గలిబిలి వాతావరణం అనేది భయంకరంగా ఈ దినాలలో కనిపిస్తూ ఉండగా దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, తోటి వారికి తోటివారు, ఒకరికొకరు, ఒకళ్ళని బట్టి ఒకళ్ళు నిర్దోషత్వము, వీరి మీద ఏ నేరము మోపటానికి లేదని క్రీస్తు ప్రేమ వెల్లడి కాబోతుంది. ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం, నీ కుటుంబంలో ఈ యొక్క సమస్యను బట్టి వేదన, కలత, నింద, అవమానము అనుభవిస్తున్నావేమో, ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆ యొక్క కుటుంబంలో ఉన్న రిలేషన్స్ మధ్య, అత్తగోడల మధ్య కావచ్చు, తోడుకోడళ్ళ మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, మరి ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ఉన్నటువంటి ఆ నేరారోపణ అనేది పోయి దేవుడు నిశ్చయ.